హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణ అక్రమాస్తుల చిట్టా విప్పుతుంటే ఏసీపీ అధికారులు కళ్లు తేలేస్తున్నారు అతని పేరుపై వందల ఎకరాల భూములున్నాయి తెలంగాణలో కాదు ఏపీలో కూడా ఖరీదైన ప్రాంతాల్లో పదుల సంఖ్యలో ఫ్లాట్లున్నాయి చెప్పుకుంటూ పోతే అక్రమాస్తుల చిట్టా చాంతాడంతో ఇంతవరకు గుర్తించిన శివ బాలకృష్ణ అక్రమాస్తుల విలువ వెయ్యి కోట్ల రూపాయల పైమాటే అంటున్నారు ఏసీపీ అధికారులు హెచ్ఎండిఏ డైరెక్టర్ పదవిని అడ్డం పెట్టుకుని భారీగా ఆస్తులు కూడబెట్టాడు శివబాలకృష్ణ ఎనిమిది రోజుల కస్టడీలో అనేక విషయాలు రాబట్టారు ఏసీబీ అధికారులు బినామీలు అతనికి సహకరించిన అధికారుల వివరాలు రాబట్టారు శివ బాలకృష్ణ పేరు మీద రెండు వందల పద్నాలుగు ఎకరాల భూమి ఉన్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు ఏడు ఫ్లాట్లు మూడు విల్లాలు పంతొమ్మిది ఓపెన్ ప్లాట్లు గుర్తించారు జనగామ జిల్లాలో నూట రెండు ఎకరాలు కర్నూలు జిల్లాలో ముప్పై ఎనిమిది సిద్దిపేట జిల్లాలో ఏడు యాదాద్రి జిల్లాలో అరవై ఆరు ఎకరాలు వ్యవసాయ భూములు ఉన్నాయి ఈ ఆస్తులన్నింటినీ కుటుంబ సభ్యులు బంధువులు స్నేహితుల పేర్లపై రిజిస్ట్రేషన్ చేయించారు తెలంగాణలోనే కాదు ఏపీలోని శివ బాలకృష్ణకు భారీగా ఆస్తులున్నాయి విశాఖపట్నంలో శివ బాలకృష్ణ కుటుంబ సభ్యుల పేరిట ఇరవై తొమ్మిది ఫ్లాట్లు ఉన్నట్లు గుర్తించారు అలాగే విజయనగరంలో కూడా ఆస్తులున్నట్లు దర్యాప్తులో తేలింది శివ బాలకృష్ణ అక్రమాస్తుల విలువ వెయ్యి కోట్ల రూపాయల పైమాటే అంటున్నారు అధికారులు శివబాలకృష్ణకు చెందిన బ్యాంకు లాకర్లలో గల బంగారంతో పాటు ఆస్తులకు సంబంధించి పలు కీలక పత్రాలను సీజ్ చేశారు ఏసీబీ అధికారులు అవినీతి వ్యవహారాల్లో పలువురు హెచ్ఎండీఏ అధికారుల పాత్ర కూడా ఉన్నట్లు దర్యాప్తులో చెప్పాడు శివబాలకృష్ణ దీంతో వాళ్లపై దర్యాప్తు చేస్తున్నారు వివిధ అంశాలకు సంబంధించిన ఫైళ్లను స్వాధీనం చేసుకున్నారు అధికారులు రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ రెరాలో శివ బాలకృష్ణ పనిచేసినప్పుడు పలు రియల్ ఎస్టేట్ సంస్థల ప్రాజెక్టులకు అడ్డగోలుగా అనుమతిచ్చినట్లు గుర్తించారు దీంతో ఆ వ్యవహారాలపై కూడా ఆరా తీస్తోంది ఏసీబీ హైదరాబాద్లోని నార్సింగి పుప్పాలగూడ ప్రాంతాల్లో భారీ అపార్ట్మెంట్స్ నిర్మాణానికి బాలకృష్ణ అక్రమంగా అనుమతిచ్చినట్లు గుర్తించారు అంతేకాదు బ్లాక్ లిస్టులో ఉన్న రెండు రియల్ ఎస్టేట్ కంపెనీల ఫైళ్లు కూడా క్లియర్ చేశారు దీనికి ప్రతిగా పలువురు బిల్డర్ల నుంచి భారీగా డబ్బు వసూలు చేశాడు శివబాలకృష్ణ అలాగే శివబాలకృష్ణ బినామీలకు ఫ్లాట్స్ ఇచ్చినట్లు దర్యాప్తులో గుర్తించారు ఏసీబీ అధికారులు శివబాలకృష్ణ ఎనిమిది రోజుల కస్టడీ ముగియడంతో అతన్ని నాంపల్లిలోని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు అతనికి పద్నాలుగు రోజుల జుడిషియల్ రిమాండ్ విధించింది కోర్టు దీంతో శివబాలకృష్ణను చంచలగూడ జైలుకు తరలించారు శివబాలకృష్ణ అవినీతిలో సోదరుడు శివనవీన్ పాత్ర కూడా ఉందని తేలింది అక్రమంగా సంపాదించిన నలభై ఎనిమిది భూముల డాక్యుమెంట్స్లో ఇరవై ఒక్క ఆస్తులు నవీన్ అతని భార్య అరుణ పేరు మీద ఉన్నట్లు గుర్తించారు ఏసీబీ అధికారులు దీంతో నవీన్ ను కూడా కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించారు తర్వాత అతన్ని జైలుకు పంపారు అధికారులు శివ బాలకృష్ణతో పాటు శివ నవీన్ను మరోసారి తమ కస్టడీకి తీసుకుని ప్రశ్నిస్తామంటున్నారు శివ బాలకృష్ణ అవినీతి వ్యవహారంలో లోతుగా దర్యాప్తు జరుగుతోంది త్వరలో మరో ముగ్గురిని అరెస్టు చేస్తామంటున్నారు ఏసీబీ అధికారులు